అందరికీ నమస్కారం అండి. Kinnerasani ఛానల్కు అందరికీ స్వాగతం. తమిళ దర్శకుడు లోకేష్ కనకరాజ్ గురించిన కొన్ని విషయాలను మాట్లాడుకుందాం. LCU ఆగిపోయిందా? లోకేష్ కనకరాజ్ ఫేడ్ అవుట్ అయిపోయాడా? Khaidi 2 పట్టాలెక్కకపోవడానికి గల కారణాలు ఏమిటి? తమిళ సినీ వర్గాల్లో లోకేష్ కనకరాజ్ గురించిన విమర్శలు ఏమిటి అనే విషయాలను చర్చించుకుందాం. గతంలో 2021 సంవత్సరంలో విడుదలైన మాస్టర్ సినిమా ప్రీ రిలీజ్ వేడుకలో దళపతి విజయ్ లోకేష్ గురించి కొన్ని మాటలు చెప్పారు. అవి ఏమిటంటే, ముందు కథ రాసుకుని విజయ్కి వినిపించి మాస్టర్ సినిమాని ఓకే చేయించాడంట లోకేష్. సినిమా చిత్రీకరణ మొదలయ్యాక మొదటగా హీరో ఇంట్రడక్షన్ పాట ఉంటుంది కదా, ఆ పాటను చిత్రీకరించేశారంట. ఆ పాట తీయడానికి 4 రోజులు సమయం పట్టిందంట. పాట చిత్రీకరణ అయిపోగానే కాలేజ్ సన్నివేశాలు చిత్రీకరించాల్సి ఉందంట. మామూలుగా అయితే scene paper, dialogue paper hero చేతిలో పెట్టి చేయాల్సిన సన్నివేశాన్ని, పలకాల్సిన డైలాగ్స్ను డైరెక్టర్ వివరిస్తూ ఉంటారనమాట. కానీ ఆ రోజు విజయ్ చేతికి ఎటువంటి సీన్ పేపర్ కానీ ఎటువంటి డైలాగ్ పేపర్ కానీ ఏమీ ఇవ్వకుండానే లోకేష్ విజయ్కి సన్నివేశాన్ని వివరిస్తున్నాడంట. సార్, మీరు ఇటు పక్క నుండి ఇంత మాదిరి నడుచుకుంటూ రావాలి, అటు పక్కన మీ ఫ్రెండ్స్ అంత మాదిరి ఉంటారు, వాళ్ళ దగ్గర అంత మాదిరి వెళ్ళి ఇంత మాదిరి డైలాగ్ చెప్పాలి, వాళ్ళు అంత మాదిరి డైలాగ్ చెప్తారు, ఆ తర్వాత మీరు ఇంత మాదిరి నవ్వాలి అని చెప్తున్నాడంట. విజయ్కి కోపం వచ్చి, ఏంటి బాబు ఇంత మాదిరి అంత మాదిరి అంటున్నావు, సీన్ పేపర్ ఎక్కడ, డైలాగ్ పేపర్ ఎక్కడ అని అడిగితే, సార్ అవేం లేవు సార్, అవన్నీ ఓల్డ్ ట్రెండ్ సార్, పాత ఫ్యాషన్ సార్, నేను చెప్పినట్టు చేయండి సార్ అయిపోతుంది అన్నాడంట. విజయ్కి పిచ్చ కోపం వచ్చి అసిస్టెంట్ డైరెక్టర్లందరినీ పిలిచి స్క్రిప్ట్ అడిగాడంట. 7 అసిస్టెంట్ డైరెక్టర్లు ఉన్నారంట, మొత్తం 7 అనమాట. ఒక్కడి చేతిలో కూడా స్క్రిప్ట్ అనేది లేదంట. సీన్ పేపర్ కాదు కదా, డైలాగ్ పేపర్ కాదు కదా, కనీసం స్క్రిప్ట్ కూడా తయారు చేయలేదన్నమాట. విజయ్కి మొదటగా కథ వినిపించినప్పుడు రఫ్గా ఒక కథ రాసుకుని వచ్చారంట. అది తప్పితే ఏ విధమైన పేపర్ వర్క్ చేయలేదంట. సాధారణంగా మన తెలుగు దర్శకులు ఏం చేస్తారంటే చిత్రీకరణ మొదలయ్యే లోపే బౌండెడ్ స్క్రిప్ట్ని తయారు చేస్తారనమాట. అంటే వాళ్ళు అనుకున్న స్క్రీన్ ప్లే, డైలాగ్స్ మొత్తాన్ని పేపర్ మీద ఎక్కించేస్తారు. దర్శకులు, రచయితలు కలిసి ఈ పని చేస్తారనమాట. దాన్నే స్క్రిప్ట్ అని అంటారు. ఆ స్క్రిప్ట్ని తీసుకెళ్ళి కో డైరెక్టర్ చేతిలో పెడతారు. కో డైరెక్టర్ ఏం చేస్తాడంటే ఆ స్క్రిప్ట్ మొత్తాన్ని చదివి స్క్రిప్ట్ని షెడ్యూల్ వైజ్గా విభజిస్తూ ఉంటాడనమాట. మీకు ఉదాహరణకి చెప్పాలంటే kick సినిమా చూడండి. రవితేజ గారు నటించిన kick సినిమా. ఈ సినిమాలో స్టార్టింగ్ మలేషియాలో ఓపెన్ అవుతుంది అనమాట. ఆ తర్వాత ఫ్లాష్ బ్యాక్ వచ్చేసి ఇండియాలో జరుగుతుంది, మళ్ళీ మలేషియాలో ఓపెన్ అవుతుంది, మళ్ళీ ఫ్లాష్ బ్యాక్ ఇండియాలో జరుగుతుంది అనమాట. మళ్ళీ సెకండ్ హాఫ్ కొంత భాగం మలేషియాలో జరిగాక క్లైమాక్స్ ఇండియాకు వస్తుంది అనమాట. కథ ఆ విధంగా జరుగుతూ ఉంటుంది. మనం ఏమనుకుంటామంటే ముందు మలేషియా వెళ్ళి చిత్రీకరించి ఉంటారు, తర్వాత మళ్ళీ ఇండియా వచ్చి చిత్రీకరించి ఉంటారు, మళ్ళీ ఆ తర్వాత మలేషియాలో షూటింగ్ చేస్తుంటారు, మళ్ళీ తిరిగి ఇండియా వచ్చి షూటింగ్ చేస్తుంటారు అని అనుకుంటాం అనమాట చూసేవాళ్ళం మనం. కానీ ఏం జరుగుతుందంటే కో డైరెక్టర్ ఏం చేస్తాడంటే స్క్రిప్ట్ మొత్తాన్ని చదివి మలేషియాలో జరగాల్సిన సీన్లన్నీ విడదీసి ఒక పక్కన పెట్టుకుంటాడు, ఇండియాలో జరగాల్సిన సీన్లన్నీ తీసి ఒక పక్కన పెట్టుకుంటాడు అనమాట. మళ్ళీ మలేషియాలో ఇళ్లల్లో జరగాల్సిన సీన్లన్నీ తీసి ఒక పక్కన పెట్టుకుంటాడు.
రోడ్డు మీద చేజింగ్ సన్నివేశాలు ఉంటాయి కదా, అవన్నీ తీసి ఒక పక్కన పెట్టుకుంటాడనమాట. అలాగే ఇండియాలో హీరో ఇంట్లో జరిగే సన్నివేశాలన్నీ తీసి విడిగా పెట్టుకుంటాడు. ఇండియాలో రోడ్డు మీద చేజింగ్ సన్నివేశాలు, అలాగే పోలీస్ స్టేషన్ సన్నివేశాలు ఇవన్నీ ఉంటాయి కదా, ఇవన్నీ విడివిడిగా తీసుకుని పెట్టుకుంటాడనమాట. దీన్నే షెడ్యూల్ వేయడం అంటారు. ఈ షెడ్యూల్ ప్రకారమే ఎప్పుడెప్పుడు ఎక్కడెక్కడ షూటింగ్ చేయాలి అని నిర్ణయించుకుంటారనమాట. సినిమా చిత్రీకరణ అంతా పూర్తి అయిపోయాక మళ్ళీ స్క్రిప్ట్ ప్రకారం ఎడిటింగ్ చేస్తారనమాట. అక్కడ కూడా బౌండెడ్ స్క్రిప్ట్ కావాలి, ఎడిటర్ దగ్గర కూడా బౌండెడ్ స్క్రిప్ట్ తీసుకెళ్ళాలి. ముందు కో డైరెక్టర్ షెడ్యూల్ ప్రకారం విడదీస్తాడు. విడదీసి ఆ రోజుకు ఆ రోజు ఎటువంటి సీన్లు, ఎటువంటి డైలాగులు అన్నీ పక్కగా విడదీసి పెట్టుకుని హీరో చేతిలోకి వెళ్ళేలా చేస్తారనమాట. ఇదే కో డైరెక్టర్ పని. చాలా ఒత్తిడితో కూడుకున్న పని అనమాట. పెద్ద పెద్ద సినిమాలకు ఖచ్చితంగా కో డైరెక్టర్ ఉంటారనమాట. ఇక తమిళ దర్శకుల విషయానికి వస్తే అసలు బౌండెడ్ స్క్రిప్ట్ అనేది రెడీ చేసుకోరనమాట. నిర్మాతలు ఎవరైనా బౌండెడ్ స్క్రిప్ట్ రెడీ చేయండి రా అని అడిగితే అదేదో ప్రిస్టేజ్ ఫీల్ అయిపోతున్నారనమాట. ఆ రోజుకు ఆ రోజు సీన్ పేపర్ రాసేసుకుని, ఆ రోజుకు ఆ రోజు డైలాగ్ పేపర్ రాసేసుకుని అప్పటికప్పుడు సినిమా చిత్రీకరిస్తారనమాట. ఈ విధంగా చేయడం వల్లే నిర్మాతలు చాలామంది గగ్గోలు పెడుతున్నారు. తమిళ సినిమా దర్శకుల మీద చాలా కంప్లైంట్లు ఉన్నాయన్నమాట నిర్మాతల వైపు నుండి. ఒకప్పుడు మంచి మంచి హిట్లు ఇచ్చిన దర్శకులందరూ ఫేడ్ అవుట్ అయిపోవడానికి కారణం ఇదేనమాట. ఆ మురుగదాస్ అవనివ్వండి, లింగుస్వామి, శంకరు ఇలాంటి వాళ్ళందరూ ఫేడ్ అవుట్ అయిపోవడానికి కారణం ఈ బౌండెడ్ స్క్రిప్ట్ అనేది లేకపోవడమే. వీళ్ళంతా కనీసం సీన్ పేపర్, డైలాగ్ పేపర్ అన్న రెడీ చేసుకుంటారు. కానీ ఈ లోకేష్ కనకరాజ్ అయితే కనీసం పేపర్ వర్క్ చేయకుండా, కనీసం సీన్ పేపరు, డైలాగ్ పేపర్ అనేది లేకుండా మాస్టర్ సినిమాని మొదలు పెట్టాడనమాట. అందుకే విజయ్కి పిచ్చ కోపం వచ్చేసింది. ఒరే నేను నీకు 4 నెలలు డేట్లు ఇచ్చాను, నీతో ఎలా వేగేది, ఇలా అయితే చాలా కష్టం అని చెప్పి నిర్మాతని పిలిపించి హెచ్చరించాడంట. సరైన సీన్ పేపరు, డైలాగ్ పేపరు నా చేతిలో పెట్టకుండా నేను షూటింగ్కే రాను, అన్నీ పక్కా రెడీ చేసుకుని రమ్మనండి అని చెప్తే ఒక 4 రోజుల తర్వాత నుంచి సీన్ పేపరు, డైలాగ్ పేపరు అన్నీ కరెక్ట్గా రాసి విజయ్ చేతిలో పెట్టేవారంట. ఇదే విషయాన్ని విజయ్ ప్రీ రిలీజ్ వేడుకలో చెప్పాడు. సరదాగా నవ్వుతూ చెప్పాడు, కానీ ఇది చాలా సీరియస్ విషయం అనమాట. అలాగే ఇవి ఈ మధ్యకాలంలో కూలీ సినిమా విడుదలైంది కదా, కూలీ సినిమా విడుదలైన తర్వాత ఒక యూనివర్సిటీలో ఒక ఇంటర్వ్యూ ఇచ్చాడు. ఎవరు? ఈ లోకేష్ కనకరాజ్. ఆ ఇంటర్వ్యూలో ఏం చెప్పాడంటే, నేను అసలు కో డైరెక్టర్నే ఉపయోగించుకోను అని చెప్పాడనమాట. బల్లగుద్ది చెప్పాడు, నాకు అసలు కో డైరెక్టరే అవసరం లేదు అని. అంటే ఇక్కడే అర్థమవుతుంది కో డైరెక్టర్ ఉండేది ఎందుకు, స్క్రిప్ట్ మొత్తాన్ని చదివి షెడ్యూల్ వేయడానికి కో డైరెక్టర్ యొక్క ముఖ్యమైన కర్తవ్యం అనమాట. కో డైరెక్టరే లేడు అంటే దాని అర్థం ఏంటి, మనోడికి దగ్గర స్క్రిప్ట్ అనేది ఉండదు, సరైన పేపర్ వర్క్ అనేది ఉండదు, పక్కా స్క్రీన్ ప్లే అనేది ఉండదన్నమాట. ఏమీ లేకుండా సినిమా మొదలు పెట్టేస్తున్నాడు. ఇక్కడ మనకి ఈ విషయం చాలా తేట తెల్లంగా అర్థమైపోతుంది. ఇక్కడ ఏంటంటే సరైన బౌండెడ్ స్క్రిప్ట్, సరైన పేపర్ వర్క్, సరైన స్క్రీన్ ప్లే అనేది లేకపోతే ఏం జరుగుతుంది అంటే సినిమా షెడ్యూల్ అనేది చాలా ఎక్కువసేపు పడుతుంది అనమాట.
చిత్రీకరణ అనేది బాగా ఎక్కువ సమయం తీసుకుంటుంది, నిర్మాతలకు సమయం వృధా అవుతుంది, డబ్బులు వృధా అవుతాయి అన్నమాట. అది కాకుండా ఈ సరైన స్క్రీన్ ప్లే లేకపోతే సినిమాలో లాజిక్ మిస్టేక్స్ వచ్చే అవకాశాలు చాలా ఉన్నాయన్నమాట. కూలీ సినిమా చూసిన వాళ్ళకి తెలిసే ఉంటుంది, చాలా లాజిక్ మిస్టేక్స్ ఉంటాయి కూలీ సినిమాలో. సినిమా మొదటి నుంచి చివరి వరకు చాలా చాలా లాజిక్ మిస్టేక్స్ ఉంటాయి అన్నమాట. ఆ కారణం ఏంటంటే సరైన స్క్రీన్ ప్లే లేకపోవడం, సరైన బోనెట్ స్క్రిప్ట్ లేకపోవడమేనమాట. సాధారణంగా ఏ సినిమాలోనైనా అక్కడక్కడ మనకి లాజిక్ మిస్టేక్స్ అనేవి కనిపిస్తూ ఉంటాయన్నమాట. కానీ ఈ కూలీ సినిమా విషయానికి వస్తే లాజిక్ మిస్టేక్స్ మధ్యలో కథను ఇరికించినట్టుగా ఉంటుందన్నమాట. పైగా ఈ సినిమాకి 24 మంది అసిస్టెంట్ డైరెక్టర్లు అంట. 24 మంది అసిస్టెంట్ డైరెక్టర్లు కలిసి ఏం పీకారో ఏం వెలగబెట్టారో నాకైతే అర్థం కాలేదు. హాలీవుడ్ సినిమాల్లో కూడా ఇంతమంది అసిస్టెంట్ డైరెక్టర్లు ఉండరు అనమాట. 24 మంది అసిస్టెంట్ డైరెక్టర్లు అంటే అది రికార్డే. నిర్మాత మీద ఎంత బర్డెన్ పడి ఉంటుంది మీరే చెప్పండి. పైగా ఈ సినిమా బడ్జెట్ 350 కోట్లు అంట. 350 కోట్లు ఖర్చు పెట్టి 24 మంది అసిస్టెంట్ డైరెక్టర్లను పెట్టుకుని ఎన్ని లాజిక్ మిస్టేక్స్ ఒక్కడైనా కనిపెట్టలేదు, ఒక్క మిస్టేక్నైనా కనిపెట్టలేదు. సినిమా మొదటి నుంచి చివరి వరకు ఎన్నో లాజిక్ మిస్టేక్స్ ఉంటాయి. పైగా ఈ 350 కోట్లు ఖర్చు పెట్టారు కదా, సినిమాలో 350 కోట్లు మీకు తెలుస్తుందా? స్క్రీన్ పైన కనబడుతుందా అంత ఖర్చు? ఏదో 2-3 లొకేషన్లో తీసినట్టు ఉంటుంది కానీ అసలు ఖర్చు అనేది కనపడదనమాట. అంతా ఖర్చు పెట్టి సినిమాని డార్క్గా తీసి వదిలిపెట్టాడు. అలాగే కూలీ సినిమా ఆడియో లాంచ్లో కూడా రజనీకాంత్ గారు లోకేష్ గురించి ఒక మాట అన్నారనమాట. అదేంటంటే సినిమా షూటింగ్ జరిగేటప్పుడు ఒక సన్నివేశాన్ని, ఒక ముఖ్యమైన సన్నివేశాన్ని చిత్రీకరించాల్సి ఉందంట. కథని మలుపు తిప్పే సన్నివేశం అంట అది. రజనీకాంత్ గారు నుంచుని డైలాగ్ చెప్తున్నారంట. కెమెరాను ఎక్కడో లాంగ్ షాట్లో పెట్టారంట. రజనీకాంత్ గారు తప్పుగా డైలాగ్ చెప్పారంట. రజనీకాంత్ గారు ఏమనుకున్నారంటే, అయ్యో డైలాగ్ తప్పు అయిపోయింది, ఇంకో టేక్ తీసుకుందాంలే అని అనుకున్నారంట. కానీ ఆ సన్నివేశం పూర్తవగానే లోకేష్ ఏమన్నాడంటే, sir okay sir, take okay అనేసాడంట. అదేంటి బాబు ఓకే ఏంటి, టేక్ ఓకే ఏంటి, నేను డైలాగ్ తప్పుగా చెప్పాను, ఇంకో టేక్ తీసుకుంటానంటే అవసరం లేదు సార్, డబ్బింగ్లో చూసుకుందాంలే సార్ అని అన్నాడంట. బాబు అదేంటి బాబు, జనాలు కనిపెట్టేస్తారు, లిప్సింక్ అవ్వదు కదా, జనాలు చాలా ఈజీగా కనిపెట్టేస్తారు, నేను మళ్ళీ ఇంకో టేక్ తీసుకుంటాను, నాకు పర్వాలేదు, లాంగ్ షాట్లో ఒక టేక్ తీసుకో, అలాగే దగ్గరగా షాట్లో కూడా క్లోజప్లో కూడా ఒక షాట్ తీసుకో, నేను ఎన్నిసార్లు చేస్తాను పర్లేదంటే, అవసరం లేదు సార్, జనాలకు అదంతా పట్టించుకోరు, నేను డబ్బింగ్లో చూసుకుందాంలే సార్ అని వదిలేశాడంట. రజనీకాంత్ గారికి మైండ్ పోయిందంట. ఈ విషయాన్ని ఆయన వేదిక మీద చెప్పారనమాట. ఇక్కడే మనకు ఒక విషయం అర్థమవుతుంది, ఈ లోకేష్కి సీరియస్నెస్ అనేదే లేదు, అలాగే ప్రేక్షకులను కూడా చాలా తక్కువగా అంచనా వేస్తున్నాడని మనకు అర్థమవుతుంది. కూలీ సినిమా విడుదలైంది, 550 కోట్లు 600 కోట్లు కొల్లగొట్టిందని చెప్తున్నారు. అయినా కానీ అక్కడక్కడ బయ్యర్లు డిస్ట్రిబ్యూటర్లు నష్టపోయారని వార్తలు వస్తున్నాయి. వాళ్ళు డబ్బులు తిరిగిమ్మని అడుగుతున్నారంట. అక్కడక్కడ నష్టాలు కనిపిస్తూనే ఉన్నాయన్నమాట. మరి 600 కోట్లు ఎక్కడి నుంచి వచ్చాయో నాకైతే అర్థం కాలేదు. దీనివల్లే లోకేష్ మీద చాలా విమర్శలు వచ్చాయన్నమాట. చాలామంది నిర్మాతలు ఇప్పుడు లోకేష్తో సినిమా చేయడానికి ముందుకు రావట్లేదు. కారణం ఏంటంటే ఇతనికి సీరియస్నెస్ అనేది లేదు, బౌండెడ్ స్క్రిప్ట్ రెడీ చేసుకోవాలన్న సీరియస్నెస్ అనేది లేదు. దీనివల్ల నిర్మాతలకి చాలా బర్డెన్ పడిపోతుంది, సినిమా ఖర్చు చాలా పెరిగిపోతుంది. ఉదాహరణ ఈ సినిమానే అనమాట. ఈ కూలీ సినిమానే 350 కోట్లు అంట. పైగా ఇంకో కారణం ఏంటంటే 50 కోట్లు డిమాండ్ చేస్తున్నాడంట మనోడు రెమ్యునరేషనే. ఇతను ఒక్కని రెమ్యునరేషనే 50 కోట్ల వరకు డిమాండ్ చేస్తున్నారంట. దీనివల్ల నిర్మాతలు ఎవరూ ముందుకు రావట్లేదు. కాబట్టి LCU అనేది ముందుకెళ్ళడం కష్టమే. అతను రెమ్యునరేషన్ తగ్గించుకుని సీరియస్గా పేపర్ వర్క్ చేస్తే ఎవరైనా నిర్మాతలు ముందుకు వచ్చే అవకాశం ఉంది. లేదంటే తనే ఖర్చు పెట్టుకుని తనే LCUలో కొనసాగించుకోవాలన్నమాట. ఇప్పుడు తన సొంత నిర్మాణ సంస్థ ఏదో పెట్టాడు, అందులో బెంజ్ అనేది ఏదో సినిమా తీస్తున్నాడు అనమాట, రాఘవ లారెన్స్ గారిని పెట్టి. ఇది LCUలో భాగమేనంట. ఈ బెంజ్ అనే సినిమా కూడా LCUలో భాగమేనంట. ఇకపై LCUని కొనసాగించాలి అనుకుంటే తనే ఖర్చు పెట్టుకోవాలి తప్పితే బయట నుంచి ఏ నిర్మాత రాడు అనేది స్పష్టమవుతుంది. అలాగే khaidi 2 విషయానికి వస్తే చాలామంది తమిళులు ఏంటంటే ఖైదీ సీక్వెల్ కావాలి, ఖైదీ సీక్వెల్ కావాలి అని చాలామంది కోరుకుంటున్నారు తమిళ ప్రేక్షకులు. కానీ కార్తీకి కథ నచ్చలేదంట. khaidi 2 కథ చెప్పడం జరిగింది, డిస్కషన్స్ అన్నీ అయిపోవడం జరిగిందంట. కార్తీకి కథ నచ్చలేదంట. కార్తీ ఓకే చెప్తే నిర్మాత ఎలాగోలా సెట్ అయిపోతాడు. నటించాల్సిన కార్తీనే ఓకే చెప్పలేదంటే khaidi 2 ఎలా ఓకే అవుతుంది మీరే చెప్పండి. లోకేష్ కనకరాజ్ ఇప్పుడున్న పరిస్థితుల్లో ఏం చేయాలి అంటే తన రెమ్యూనరేషన్ని బాగా తగ్గించేసుకుని మంచిగా పేపర్ వర్క్ చేసి మంచి కథను రాసుకుంటే నిర్మాతలు ఎవరైనా ముందుకు వస్తారు. లేదు నేను ఇలాగే ఉంటాను అని మంకుపట్టి పడితే కూలీ సినిమాకి 50 కోట్లు తీసుకున్నాను కాబట్టి నా తర్వాత సినిమాలకు కూడా 50 కోట్లు ఇవ్వాల్సిందే అని మంకు పట్టు పట్టుకుని కూర్చుంటే మాత్రం ఏ నిర్మాత రాడు. దుకాణం తొందరగా సర్దేయాల్సిందే, అంటే ఫేడ్ అవుట్ అయిపోయి ఇంటికి వెళ్ళిపోవాల్సిందేనమాట. ఇది ఫ్రెండ్స్ నాకు తెలిసిన విషయాల్ని ఈ వీడియోలో మీతో పంచుకున్నాను. లోకేష్ కనకరాజ్ గురించి మీరేమనుకుంటున్నారో మీ అభిప్రాయాల్ని కామెంట్స్ ద్వారా తెలియచేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Kinnerasani ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ధన్యవాదాలు, ధన్యవాదాలు. Thank you.